Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన నాలుగు రాసుల వారి యొక్క లక్షణాలు, అలాగే వారు ఎంత అదృష్టవంతులో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. హిందూ దేవుళ్ళలో శ్రీకృష్ణుడికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. త్రేతాయుగంలో అరేబియా సముద్రంలో శ్రీకృష్ణుడు జన్మించాడని, ద్వారకా నగరాన్ని నిర్మించాడని పురాణాలు చెప్తున్నాయి. అంతేకాకుండా మహాభారతం శ్రీకృష్ణుడి కనుసన్నలలో సాగుతుందని పేర్కొంటారు. అయితే శ్రీకృష్ణుడి లీలలు మామూలుగా ఉండవు. ఒక మనిషిని సక్రమ మార్గంలో నడిపించేందుకు ఆ బాలగోపాలుడు వివిధ పరీక్షలు పెడుతూ ఉంటాడు. అలాగే తనను నమ్ముకున్న వారికి అన్యాయం కాకుండా చూస్తాడు. ఈ నేపథ్యంలో ప్రతి ఏడాదికొకసారి శ్రీకృష్ణుణ్ణి ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారు. ఆ స్వామి జన్మదినాన్ని శ్రీకృష్ణాష్టమిగా జరుపుకుంటాము. ఈ ఏడాదిలో ఆగస్ట్ ఇరవై ఆరున శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుపుకోనున్నాం. ఈ సందర్భంగా ఆ శ్రీకృష్ణుడికి కొన్ని రాసులంటే చాలా ఇష్టమట. ఈ రాసులపై ఆయన చల్లని చూపు ఉంటుందని చెప్తారు పండితులు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారి జీవితాలు కొందరి దేవుళ్ళ అనుగ్రహంతో మారిపోతూ ఉంటాయి. అందువల్లే చాలామంది దైవానుగ్రహం కోసం నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. ఒక్కోసారి జాతక చక్రం బాగా లేకున్నా దేవుళ్ళ చూపుతో గ్రహస్థితి మారుతూ ఉంటుంది. విష్ణువుకు ప్రతిరూపమైన శ్రీకృష్ణుణ్ణి లయకారకుడిగా పేర్కొంటారు. అంటే మనిషి జీవితాన్ని నడిపించేది ఆయనే. అందువల్ల ఆయన అనుగ్రహం ఉండటానికి చాలామంది పూజలు చేస్తూ ఉంటారు. కానీ శ్రీకృష్ణుడు మాత్రం ఈ రాసుల వారిని నిత్యం గమనిస్తూ ఉంటారట. కరుణ, సున్నితత్వం, ప్రేమకు ప్రతీకగా శ్రీకృష్ణుని భావిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి రాశి చక్రానికి ఆధ్యాత్మిక మార్గాన్ని ప్రభావితం చేసే ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. వాళ్ళు చేసే పనుల ఆధారంగా వ్యక్తిత్వం పరంగా దేవతల ఆశీర్వాదాలు పొందుతారు. దేవుళ్లకు ప్రియమైన రాసులుగా ఉంటారు. అలా శ్రీకృష్ణుడికి ఇష్టమైన కొన్ని రాసులు ఉన్నాయి. వారికి కన్నయ్య ప్రేమ ఎప్పుడూ ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం కృష్ణుడు విష్ణుమూర్తి ఎనిమిదవ అవతారంగా చెప్తారు. కృష్ణుడికి ప్రత్యేకంగా ఇష్టమైన నాలుగు రాసులు ఉన్నాయి. వీరికి ఉన్న కొన్ని ప్రత్యేక లక్షణాలు శ్రీకృష్ణుడి ఆశీస్సులు పొందేలా చేస్తాయి. మొదటగా వృషభ రాశి. శ్రీకృష్ణ భగవానుడికి ఇష్టమైన రాశులలో మొదటిది వృషభ రాశి. కృష్ణుడి అనుగ్రహంతో వృషభ రాశి వాళ్ళు అన్ని ప్రయత్నాలలోనూ విజయం సాధిస్తారు. అదృష్టవంతులుగా మంచి పేరు సాధిస్తారు. జాతక చక్రం ప్రకారం వృషభ రాశి వారి జీవితం ప్రశాంతంగా ఉంటుంది. వీరు దైవం పట్ల అంకిత భావంతో ఉంటారు. ఎల్లప్పుడూ ఇతరులను ప్రేమిస్తారు. ఇతరులపై తక్కువ కోపాన్ని కలిగి ఉంటారు. వీరు శాంతంగా కనిపించినా కొన్ని సందర్భాల్లో వాక్చాతుర్యం ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి వారిపై శ్రీకృష్ణుడు మనసు పెడతారు.
వీరిని సరైన మార్గంలో నడిపించేందుకు ప్రణాళికలు వేస్తారు. కర్కాటక రాశి. రక్షణ స్వభావానికి కర్కాటక రాశి వారు ప్రసిద్ధి చెందారు. ప్రేమ, శ్రద్ధగల ప్రవర్తనతో ఉంటారు. ఈ రాశి వాళ్ళు తమ ప్రియమైన వారి గురించి చాలా లోతుగా ఆలోచిస్తూ ఉంటారు. వారి పట్ల అత్యంత శ్రద్ధ చూపిస్తారు. ఆదర్శనీయంగా ఉంటారు. వీరికి భక్తిభావం కూడా ఎక్కువే. అందువల్ల శ్రీకృష్ణుడికి కర్కాటక రాశి వారంటే మహాప్రీతి అని అంటారు. తన తోబుట్టువులతో చాలా భావోద్వేగపూరితంగా ఉంటారు. సింహరాశి. సింహరాశి వారికి శ్రీకృష్ణుడి ప్రత్యేక అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ రాశి వాళ్ళు చాలా శ్రద్ధగా పనులు చేస్తారు. అందుకే కష్టానికి తగిన ప్రతిఫలం ఎప్పుడూ దక్కుతుంది. నాయకత్వ లక్షణాలు, ధైర్య సహకారాలు వీరికి ఎక్కువగా ఉంటాయి. అందువల్ల కన్నయ్య అభిమానం వీళ్ళు చూరగొంటారు. సింహరాశి వారి ప్రభావం అంతమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరి నాయకత్వం అధికారానికి సంబంధించింది కాకుండా ఇతరులను ప్రేరేపించే విధంగా ఉంటుంది. వీరిలో శ్రీకృష్ణుడి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయని చెప్తారు. అందుకే ఈ రాశి వాళ్ళంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. సింహరాశి వారు ఎప్పుడూ సంతోషంగా, సంపన్నంగా ఉంటారు. తులారాశి. శ్రీకృష్ణుడికి ఇష్టమైన మరొక రాశి తులారాశి. సమాజంలో మంచి గౌరవం పొందుతారు. కృష్ణుడి అనుగ్రహంతో ఈ రాశి వాళ్ళు జీవితంలో అన్ని రకాల సుఖ సంతోషాలతో సౌభాగ్యాలు అనుభవిస్తారు. కృష్ణుడికి సంబంధించిన మంత్రాలు జపించటం వల్ల విశేషమైన ఫలితాలు పొందుతారు. కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి ముందుకు వస్తుంటారు. కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి ఉంటారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.